బంధుప్రీతితో సీఎం చంద్రబాబు అమరావతి రాజధాని అంటున్నారని, అమరావతి అవినీతికి రాజధానిగా తయారయ్యే అవకాశం ఉందన్నారు కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్. రాష్ట్రంలో రాజధాని పేరిట కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యకలాపాలపై ఆయన నేడు డాబా గార్డెన్స్ విజయ ప్రెస్ క్లబ్లో విలేకరులతో మాట్లాడారు. తాను అమరావతికి వ్యతిరేకం కాదని, 23 జిల్లాల ప్రజల అభిప్రాయం తెలుసుకొని రాజధాని విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అడుగులు వెయ్యాలని తెలిపారు. అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ వలనే విశాఖలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయడం జరిగిందని, బీజేపీ ప్రభుత్వం విశాఖ ఉక్కును అమ్ముకోవాలని చూస్తుందని ఆరోపించారు. జననేత ఇందిరాగాంధీని విమర్శించే హక్కు బీజేపీకి లేదని ప్రతిఘటించారు. బీజేపీ హయాంలో పత్రికా స్వేచ్ఛ కోల్పోయామని, ఇంకా ఎన్ని ఆకృత్యాలు చూడాల్సి వస్తోందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
ఉన్నటువంటి వాళ్ళ మనోభావాలను తెలుసుకొని ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ వచ్చింది. మరి ఈరోజు బీజేపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వల్లే ఉన్న విశాఖ ఫ్యాక్టరీని అమ్ముకోవాలని చూస్తున్నారు. ఇందిరాగాంధీ గొప్ప పని చేసింది కదా, విశాఖ ఫ్యాక్టరీ, విశాఖలో ఉక్కు ఫ్యాక్టరీని తెచ్చిపెట్టింది కదా, ఉక్కు మహిళ కదా అమ్మా, అవునా కాదా? మరి పత్రికా స్వేచ్ఛను గురించి మాట్లాడుతున్నారు. అయ్యా, ఇందిరాగాంధీ పత్రికా స్వేచ్ఛను తీసేసిందని నేను అడుగుతున్నాను మిమ్మల్ని సూటిగా. ఈరోజు మీకు పత్రికా స్వేచ్ఛ ఉందా? ఎక్కడుంది స్వేచ్ఛ మీకు? ఎక్కడ ఉంది స్వేచ్ఛ? లేదు. ఆ రోజు మేలు ఇందిరాగాంధీ రోజుల్లో కనీసం రాస్తే రాసేవాళ్ళు మేనేజ్మెంట్లు. ఈరోజు పత్రికా స్వేచ్ఛ అనేది ఈ రోజు లేదు, ఆ రోజు ఉండింది. ఇందిరాగాంధీ గొప్ప నాయకురాలు. ఆమెని వాళ్ళు చెప్తారు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది. మోడీ ప్రభుత్వం కూనీ చేస్తూ ఉంది, మన కళ్ళ ముందే చూస్తున్నాం. ఏ చరిత్రలో మనం విన్నామా? ఈరోజు పురుషాంగాలు కోస్తున్నారే, ఇదే ప్రజాస్వామ్యం అంటే? ఆ రోజు ఇందిరాగాంధీ గిరిజనులకు సాయం చేసింది, ఎస్సీలకు సాయం చేసింది, పేదవాడికల్లా అడిగినోడికల్లా భూమి ఇచ్చింది, బ్యాంకులు జాతీయం చేసింది, పాకిస్తాన్ రెండు భాగాలు చేసింది, దేశాన్ని బలోపేతంగా తీసుకెళ్ళింది. ప్రపంచ దేశాల్లో ఈ రోజు ఉన్నటువంటి విదేశాంగ విధానం అది ఒక విధానమా? ఆ రోజు ఆమె లౌకిక శక్తులన్నింటినీ కలుపుకుంటూ ఆ రోజు తీసుకొచ్చింది నాన్ అలైన్డ్ మూమెంట్ అని అమెరికా వాళ్ళకి అగెనెస్ట్గా తీసుకొని వచ్చింది. మరి అటువంటి ఇందిరాగాంధీని విమర్శించే హక్కు భారతీయ జనతా పార్టీకి మరి ఎవ్వరికీ లేదని తెలియజేస్తూ అరెస్టులు చేశారు వెంకయ్య నాయుడు అంటారు. ఈరోజు ఎంతమందిని అరెస్ట్ చేస్తున్నారు మీరు? ఎంతమంది? వేల మందిని. వాళ్ళు ఏదో వాళ్ళ ఆలోచన విధానంతో వాళ్ళ సిద్ధాంతాలతో ముందుకు పోతే కాల్చవతలు బారేస్తున్నారే సద్దన్నం తింటుంటే అడవుల్లో. ఇదే ప్రజాస్వామ్యం?
ప్రజాస్వామ్యం భారతదేశంలో బాగా బలహీనమైపోయింది. పత్రికా స్వేచ్ఛ కూడా బాగా బలహీనమైపోయింది. ఎన్డీటీవీ లాంటి మంచి టీవీ ఒకటి వస్తుంటే దాన్ని కూడా కొనేసారే భారతీయ జనతా పార్టీ. ఏడుందయ్యా పత్రికా స్వేచ్ఛ ఈరోజు ఉందని మీరు చెప్పుకోవచ్చేమో కానీ వాస్తవానికి ఈరోజు మరి పత్రికా స్వేచ్ఛ లేదు, జర్నలిస్టులకు ఫ్రీడమ్ లేనే లేదు.